రవి ఆ చూడు. అరే చూసేయ్ స్టెప్స్.
Hi friends, welcome to our channel Jwala vlogs. అనుకోకుండా సౌజన్యక్కని కలిసేసాను అనమాట. వాడిని హ్యాపీ గాడిని అండ్ సుజయ్ని ఇద్దరిని సమ్మర్ క్యాంప్కి జాయిన్ చేసేసాం కదా. సరే హ్యాపీ అసలు ఎలా పార్టిసిపేట్ చేస్తున్నాడు ఏంటని చూద్దామని వెళ్ళాం. అండ్ అనుకోకుండా వాళ్ళు కూడా సుజయ్ని ఎలా చేస్తున్నాడని చూడడానికి వెళ్ళారట. ఆడికి వెళ్ళాక పిల్లలు ఎలా పార్టిసిపేట్ చేస్తున్నారు, అక్కడ ఎలా ఉందని మొత్తం ఫుల్ డీటెయిల్డ్గా వీడియో తీసేసాను. మా యాపిల్ పాప ఫుల్ డ్యాన్స్ వేసింది, స్విమ్ చేసింది. మా హ్యాపీ కన్నయ్య చాలా హైపర్ యాక్టివ్గా ఉంటాడండి. బట్ స్విమ్మింగ్ అంటే చాలా భయం, ఇంట్లో రోజు చెప్తున్నాడు. సరే ఎలా చేస్తున్నాడు చూసినా కొంచెం ఇంకా పర్ఫెక్ట్గా అయితే రాలేదు, ఇప్పుడిప్పుడే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాడు కదా. సుజయ్ అయితే కొంచెం బాగానే పికప్ అయిపోయాడు స్విమ్మింగ్లో. మా హ్యాపీ డ్యాన్స్ అవన్నీ బాగా చాలా బాగా వేస్తున్నాడు. సో క్యాంప్లో అసలు ఎలా ఉంది అని ఫుల్ డీటెయిల్డ్ వీడియోలో ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. సౌజన్య వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత మా యాపిల్ పాప చేసిన అల్లరి మొత్తం వీడియోలో ఉంటుంది. So let's start. మేమైతే వీడికి క్లాస్ స్టార్ట్ అయితే సెవెన్ థర్టీకి అనమాట. మేమైతే ఎయిట్ థర్టీకి అట్లా వెళ్ళాము. అండ్ మేము వెళ్ళిన ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి సౌజన్య అక్క వాళ్ళు కూడా వచ్చారనమాట. అండ్ క్యాంపస్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు అనమాట, ఇది జస్ట్ ఒక రిసార్ట్ లాగా ఉంటుందన్నమాట. ఎవ్రీ ఇయర్ క్యాంపస్ ఉంటుంది, మామూలుగా సమ్మర్ క్యాంప్ ఇలా ఉంటుందట. అండ్ వీళ్ళు ఫస్ట్ సుజయ్ వాళ్ళే జాయిన్ చేద్దాం అనుకున్నారు. ఇంకా అనుకోకుండా మేము కూడా వెళ్తే అన్ని దాంట్లో బాగుంది కదా, ఫుడ్ కూడా మార్నింగ్ సెవెన్ థర్టీకి వెళ్తే ఈవినింగ్ వచ్చేసరికి ఫోర్కి వస్తారు. టిఫిన్ దగ్గర నుంచి లంచ్ మొత్తం వాళ్ళే బ్రేక్ఫాస్ట్ అన్నీ ప్రొవైడ్ చేస్తారు. స్విమ్మింగ్, హార్స్ రైడింగ్, ఇంకా అంటే హార్స్ రైడింగ్ అయితే వీక్లీ వన్సే అన్నారు. ట్వంటీ సిక్స్ డేసే అండి అయితే క్లాస్, ఎక్కువ రోజులు అయితే ఏం లేదు. డ్యాన్సు, డ్రామా, పెయింటింగ్, సింగింగ్ అన్నీ, కరాటే ఇవి చాలా చెప్పారు. సరే ఒకసారి చూద్దామని వెళ్ళామన్నమాట. అన్నీ మనం చూడాలంటే ఈవినింగ్ ఫోర్ వరకు ఉండాలి. సో మనకు అంతసేపు అక్కడ ఉండలేం కాబట్టి వన్ అవర్ అట్లా ఉన్నామన్నమాట. స్విమ్మింగ్ ఎలా చేస్తున్నారు ఏంటి అని చూసాము. బాగుంది, వాళ్ళు పిల్లల మీద కేర్ తీసుకోవడం కానీ ప్రతిదీ చాలా బాగుంది అనిపించింది. అందరూ ఈ గ్రీన్ టీ షర్ట్స్ వేసుకున్నారు, ఎక్కడున్నారో వెతకడానికి కాస్త టైం పట్టింది. ఫైనల్గా హ్యాపీని సుజయ్ని ఫైండ్ అవుట్ చేసేసామన్నమాట. హ్యాపీ అయితే మమ్మల్ని చూడలేదు, సుజయ్ గారు చూశాడు. నేను వీడియో తీస్తున్నాను, సడన్గా నన్ను చూసి వాడు చాలా ఎక్సైట్ అయిపోయాడు అనమాట. నాకు బాగా అనిపించింది.
ఆ, చాలా పర్ఫెక్ట్గా నేర్పిస్తున్నారండి. అంతా మాత్రం కొంచెం పిల్లలు యాక్టివ్గా ఉండి నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఈ సమ్మర్ క్యాంప్ చాలా యూజ్ అవుతుంది. మా యాపిల్ పాప కూడా కొంచెం పెద్దదైతే ఇక్కడే జాయిన్ చేస్తాము హాలిడేస్ వస్తే అనిపించింది. ఇక మా యాపిల్ పాప నార్మల్గానే మామూలుగా ఉండదు, ఇంతమంది పిల్లలు ఇంకా వీళ్ళని చూస్తే అసలు ఆగుతుందా, ఫుల్ ఎంజాయ్ చేసేసింది. ఇంకా సౌజన్య వాళ్ళు కూడా యాపిల్ పాపతో కాసేపు ఆడుకున్నారనమాట. ఇంకా వీళ్ళకి నైన్ టు టెన్ వరకు అనుకుంటా స్విమ్మింగ్ క్లాస్ ఉంటుంది. బట్ వాడికి కొంచెం భయం కదా, అంత ఇంట్రెస్ట్గా అంటే మమ్మల్ని చూసి ఎగ్జైట్ అయి ఉన్నాడు కానీ నేను వెళ్ళను నాకు కొంచెం భయం వేస్తుంది అంటున్నాడు. పర్లేదులే నాన్న చిన్నగా వచ్చేస్తుంది, ఒక్క రోజులో రావాలంటే కుదరదు కదా, చిన్న పిల్లాడివి కదా. కొంచెం చిన్న పిల్లలకి డైలీ స్విమ్మింగ్ క్లాస్ అయితే నేర్పించట్లేదంట, పేరెంట్స్ కూడా వద్దన్నారని కొంచెం వీళ్ళ క్లాసెస్ అయితే తక్కువగానే ఉన్నాయి. అండ్ మా వాడు కూడా పెద్ద ఇంట్రెస్ట్గా ఏం లేడులేండి, నాకు ఆల్రెడీ ఇంటికి వచ్చి చెప్తున్నాడు, అండ్ ఇక్కడ కూడా చూశాను భయపడుతున్నాడు అని క్లారిటీ వచ్చింది. అయితే మాత్రం నాకు చాలా సరదాగా అనిపించిందండి ఇంతమంది పిల్లల్ని చూస్తే, ఒక్కొక్కళ్ళు ఎంత బాగా యాక్టివ్గా ఉన్నారు. ప్రతిదీ వాళ్ళు ఫుడ్ పెట్టడం, టిఫిన్ టిఫిన్ అంతా వాళ్ళకే వాళ్ళు పెట్టిస్తే చక్కగా కూర్చొని తినడం, నమస్కారం చేసుకోవటం అన్నీ చాలా పర్ఫెక్ట్గా అనిపించింది. పిల్లలు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఒకసారి చూడండి. మా వాడు ఇంకా అసలు మా నన్ను చూసి ఏ పిచ్చి పిచ్చి గంతలు వీడియో తీస్తున్నాను తెలుసు వాడికి, అందుకే పిచ్చి పిచ్చి గంతలు అన్నీ వేస్తున్నాడు చూడండి వాడు. ఇంకోటి మెయిన్ రీజన్ ఏంటంటే వీడికి కలిపి నేను నోట్లో పెట్టాలన్నమాట. ఇక్కడైతే వాడే ఇంకా పెట్టి పెట్టినవి వాడే తినాలి. సో ఇది కూడా కొంచెం అలవాటు అవుతుందిలే అనిపించింది. పిల్లలతో నలుగురిలో కలవడం ఎలా ఉండాలనేది ఇది చాలా బాగా యూజ్ అవుతుంది మా యాపిల్ పాపకి. వాళ్ళు అక్కడ ఏదో ఇచ్చారు చాక్లెట్ సంథింగ్ ఏదో, ఇంక దాన్ని పట్టుకొని తిరుగుతూ ఉందన్నమాట. ఇక స్విమ్మింగ్ చేసే ముందు కాసేపు వార్మప్ చేపిస్తారంట, ఇంకా అక్కడ వీడియో తీస్తున్నాను, చూసేసేయండి ఒకసారి. అయితే మాత్రం ఇందులో ఒక బెస్ట్ ఏంటంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏ యాక్టివిటీస్ జరుగుతున్నాయి, ఫుడ్ అన్నీ ప్రతిదీ మనకి నైట్ అవ్వగానే వీడియో అప్లోడ్ చేసేస్తారు. అంటే కేరింగ్, అంత కేరింగ్ ఉంది, ఎంత బాగుంది అనేది నాకు చాలా బాగా అనిపించింది అనమాట. ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అప్డేట్ మనకు వస్తే ఇస్తూనే ఉంటారనమాట. నాకైతే ఇది చాలా బాగా అనిపించింది. మా బుడ్డది ఇంకా వాటర్ చూడంగానే ఇంకా దూకాలి <laughs> చేయాలని అనమాట గోలగోల చేస్తుంది. ఆల్రెడీ స్విమ్ చేసిందిలే, అది కూడా దీంట్లో అప్లోడ్ చేశాను. చాలాసేపు ఎగిరింది, ఆడింది, రచ్చ రచ్చ చేసింది. చూడండి వీళ్ళు ఎంత యాక్టివ్గా, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు చాలా బాగా యాక్టివ్గా ఉన్నారు. ఇంకా ఈ వార్మప్ చేస్తుంటే సాంగ్స్ పెట్టి ఎగిరిస్తుంటే వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంది. మా బుడ్డది అక్కడ పక్కన ఆ మ్యూజిక్ వేస్తుంటే ఇది కూడా చక్కగా ఎగురుతూ ఉందన్నమాట. నేనే కాసేపు ఆగిన తర్వాత చూసి చూసి ఇంకా ఆ పిల్లల వైపు తీసుకెళ్ళిపోయాను.
蓝牙已断开。
ఇంకైతే స్విమ్ చేసే ముందు బ్యాచ్లు బ్యాచ్లుగా చిన్న పిల్లల్ని ఒక చోట, కొంచెం పెద్దవాళ్ళని ఒక చోట నుంచోబెడతారు ఆ ముందనమాట. ఇంకా వీళ్ళకి ఎనర్జీ రావడానికి పెద్దగా డీజే సాంగ్స్ పెట్టి అక్కడ డ్యాన్స్ నేర్పించే వాళ్ళందరూ ఉంటారు కదా, మంచిగా స్టెప్స్ వేసి ఎగిరిస్తారనమాట. ఫుల్ ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. మా బుడ్డ చూడండి అసలు ఎలా ఎగురుతుందో.
వామప్ప.
ఈ చిన్నపిల్లలు నేర్చుకునే దగ్గర కొంచెం వాటర్కి లోతు తక్కువ ఉంటుంది కదా, ఫుల్ ఆడుతున్నారు నీళ్ళతో. మామూలుగా వీళ్ళని చిన్నపిల్లలతో హ్యాండిల్ చేయడం అంత ఈజీ కాదండి. వాళ్ళందరూ కర్ర పట్టుకొని కొట్టరు కానీ భయపెడితేనే అంతంత మాత్రం ఉన్నారంట. మా వాడు అసలు చూడండి రచ్చ రచ్చ చేస్తున్నాడు. చూడండి ఎట్లా ఎగురుతున్నాడు వాడైతే.
నువ్వే రవి, హ్యాపీ నువ్వే, నువ్వే హ్యాపీ, నువ్వే, నువ్వే వదిలేసి.
ನಮ್ಮ ಕೆಲಸ ಮಾಡೋಣ ನಮ್ಮ ಸ್ಟೈಲ್ನಲ್ಲಿ. ತನ್ನದೇ ಆದ ವಿಶಿಷ್ಟವಾದ ಸ್ಟೈಲ್ ಇದ್ರೆ ಅವರು ಹೆಚ್ಚು ಹೊಳೆಯುತ್ತಾರೆ ಮತ್ತು ಅವರ ಬಟ್ಟೆಗಳನ್ನು ಹೊಳೆಯುವಂತೆ ಮಾಡುತ್ತದೆ ರಂಗ.
హ్యాపీ చూసేస్తుంది.
Yourself up and dust yourself off and back in the saddle.
అయితే సుజయ్ గాడు కూడా అదిగోండి స్విమ్ చేస్తున్నాడు అనమాట. వాడైతే బాగా పర్ఫెక్ట్గా నేర్చుకున్నాడు అనమాట. భయం అయితే అస్సలు వాడికి వాటర్లో దిగడం వెళ్ళడం అస్సలు భయం అనేది లేదు. కొంచెం హ్యాపీ అయితే చాలా కొంచెం కాదు చాలా భయపడుతున్నాడు. కొంచెం మధ్య మధ్యలో వెళ్ళి రావాల్సిందేమో మేము పక్కన ఉండి, పర్లేదులే చిన్నపిల్లాడు కదా నేర్చుకుంటాడులే అని ఇంకా వాడు కొంచెం భయపడుతుంటే సౌజన్యక్క నేను ఉండి చిన్నగా సార్తో చెప్పి పుష్ చేసామన్నమాట. అయినా పాపం ఏ ఏడ్చాడు వాడు. మిగతా వాటిలో అంతా యాక్టివ్గా ఉన్నాడు, కానీ కొంచెం స్విమ్మింగ్ అనగానే ఎందుకో వాడు ఇంత డల్గా ఉంటాడని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ ఇంకా ఓకే పర్లేదు, నెక్స్ట్ కంటిన్యూషన్ అయిపోతే నేర్చేసుకుంటారులే చిన్నాడే కదా అని ఇంకా వాడికి ధైర్యం చెప్పి వచ్చేసామన్నమాట. వీడు చూడండి సుజయ్ గారు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేశాడు అనమాట వాటర్లో.
దిగాడు నీ కొడుకు.
Surya Free Lunch Hour at the Purple House of Music. Top floor.
వాడు దాన్ని పట్టుకొని కూర్చున్నాడు, ముందుకు రావట్లా. చూడు తల పైకెత్తు. ఆహా, అటు చూసి. ఆ, వేయ్.
ఈ గ్యాప్లో నేను పిల్లలు మిగతా పిల్లల్ని మా వాడిని సుజయ్ని వీడియో తీస్తుంటే ఇంక సురేష్ సార్ అనుకుంటా యాపిల్ పాపని తీసుకెళ్ళి సైడ్న దాన్ని ఫుల్ ఈత కొట్టించాడు. అది అసలు బయటకి రావడానికి అసలు ఇష్టపడినే ఇష్టపడలేదనమాట. ఫుల్ ఎంజాయ్ చేసింది చూడండి ఒకసారి.
సుజయ్ అయిపోయినా? ఏం కాదు,
డైపర్
ఉంది నాకు ఇస్తున్నా చూడు.
ఆపిల్ ఇచ్చాడు అంకుల్కి వెయ్యి నీళ్ళు, అంకుల్కి వెయ్యి. నువ్వెయ్యి నువ్వెయ్యి.
ఇదా దాయమ్మ.
రా పోదామా ఇంకా? రా పోదాం రా. కొంచెం రా, కొంచెం రా బయటికి. వద్దు, చాలు ఇంకా, చాలమ్మా ఇంక చాలు. ఏంది చాలు ఇంకా, చాలు ఇంకా,
बाद में ना कहना कुछ भी, पहले ही दे दूं वार्निंग। पार्टी चलेगी till six in the morning. जी भर के नाच ले बेबी, नाच नाच के तोड़ दे सैंडल। आंटी पुलिस बुला लेगी तो यार तेरा कर लेगा हैंडल।
చాలు ఇంకా.
सूचना जनहित में जारी, जिसको अपनी जान प्यारी, चुपचाप वो फ्लोर पे आए।
బా, అవుట్ అవుట్ అవుట్.
కోపం వచ్చింది, దుంకుతానంట చూడు.
ఇక మా వాడు చూడండి ఎంత హంగామా చేశాడా, ఇంకా లోపలికి వెళ్ళడానికి, ఇంకా పెద్ద స్విమ్మింగ్ పూల్లో వెళ్ళడానికి మామూలుగా వణికిపోతున్నాడు అనమాట. మేమే ఇంకా బలవంతంగా పంపించి వెళ్ళను వెళ్ళను అంటున్నాడు. ఆల్రెడీ కొంతసేపు చేశాడు ముందు, కానీ వాడికి భయం వేస్తుంది నీళ్ళంటే. చిన్న దాంట్లో ఓకే కొంచెం హ్యాండిల్ చేస్తున్నాడు, పెద్ద స్విమ్మింగ్ పూల్లోకి వెళ్ళాలంటే చాలా ఏడుస్తున్నాడు. బలవంతంగా పంపించాము అనమాట హ్యాపీ కన్నయ్యని, చాలా భయపడిపోతున్నాడు. రోజు కొంచెం పర్లేదు చేసేవాడండి, ఇంకా మమ్మల్ని చూసి ఇంకొంచెం ఏడుస్తున్నాడు అనమాట. ఇంకా మేము ఎదురున్నాం కదా, ఇంకొంచెం ఎక్కువే చేశాడు. ఆల్రెడీ కొంచెం నీళ్ళంటే భయం ఉన్నట్టుంది, ఇంక మేమున్నాం కదా, ఇంకా పేరెంట్స్ ఉంటే పిల్లలు ఎక్కువ చేస్తారనేది ఇంక వీడే నిదర్శనం అనమాట. అయ్యో అయ్యో నేను ఇంకొక పక్క నుంచి వాడు అలా ఉంటున్నది హ్యాపీ కన్నయ్య హ్యాపీ కన్నయ్య అది ఇదంటే ఇంకొంచెం బాధ బాగా ఏడ్చాడు వాడు. సురేష్ సార్ వాళ్ళు అంటున్నారు, పక్కన మీరు ఉన్నారుగా, మిమ్మల్ని చూసి ఇంకొంచెం ఎక్కువ ఏడుస్తున్నాడులే, మీరు ఎక్కువ ఫీల్ అవ్వద్దు, వాడు బాగానే నేర్చుకుంటాడు, ఇప్పుడే కదా స్టార్ట్ అవ్వడము అని చెప్పి ఇంక నేను పక్కకి వెళ్ళి వీడియో తీస్తుంటే సౌజన్య అక్క సురేష్ ఇద్దరు ఇంకా కలిసి వాడిని ఇంకా పుషప్ చేస్తున్నారు అనమాట. ఏం కాదు కన్నయ్య అది ఇది అని భయపడుతున్నాడు. అయితే
ఏం కాదు వెళ్ళు.
అచ్చుడు సుజయ్ చూడు ఎంత చక్కగా చేస్తున్నాడు.
ఆపిల్.
జంప్ జంప్ జంప్. ఏ వద్దు, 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 చెయ్యొద్దు, వద్దు. పాము వస్తుంది, అమ్మా, లోపల పాము వస్తుంది. కూర్చో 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 కూర్చో.
ఎట్లా చేస్తుంది చూడు.
ఇట్లానే ఫోటోలు వస్తాయి. బాయ్ బాయ్ చెప్పు వాళ్ళకి.
దాదాపు one one and half hour పాటు ఇక్కడ స్విమ్మింగ్ పూల్ దగ్గర ఉండి ఇంకాసేపు ఉండి వాడితో మాట్లాడి భయపడొద్దని చెప్పి ఇంక మేము రిటర్న్ అయిపోతున్నాం. ఇంక వాడు డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చేదాకా కాసేపు ఉన్నామన్నమాట.
వెళ్దాం. ఉన్నావు ఇదిగో ఏని బ్యా నీ లగేజ్ ఏది? బ్యా.
లగేజ్ అక్కర్లేదులే, వెళ్తున్నారు వాళ్ళు.
ఆ, సరే సరే వెళ్ళండి అట్లయితే. హ్యాపీ ఇటు చూడు, టిఫిన్ చేసే సరేనా, భయపడకు. వెళ్ళింది అదిగో అక్కడ ఉంది, అదిగో. హ్మ్. ఏం కాలే వస్తుందిలే, ఓకేనా? బాయ్,
బాయ్ హ్యాపీ.
వెళ్తున్నాం మేము.
వాడు మనం ఎదురుగుంటే ఎక్కువ చేస్తారు.
ఎక్కువ
వాడు ఎట్లా
ఇక్కడ సౌజన్య, మేము కూడా ఎప్పుడు స్విమ్మింగ్ నేర్చుకుంటాం. నీకు వచ్చు కదా, కూతురు స్విమ్మింగ్ వచ్చంట, నాకు నేర్పించరా?
నాకు బాగా నేర్పించమంటావా?
మేడం గజే గజే ఈతగత్తె.
అలా ఎక్కువ చేసి గజ ఈతగాడు కాదు,
గజ ఈత, గజ ఈత గత్తె.
ఈతగత్తె.
గజ ఈతగాడు.
వచ్చి వచ్చి వచ్చి
అటు ఆ ఎక్కువ స్విమ్మింగ్ చేసి చెవులు రెండు ప్రాబ్లం అయినాయి నాకు.
లెవెన్కి వస్తా.
ಚೆನ್ನಾಗಿದೆ.
స్విమ్మింగ్ ಅವ್ರ ಮಗ ಏನೋ.
ಫೋಟೋ తీసుకో.
దా ఫోటో ఎట్లా కొట్ల పెట్టు,
దాని మీద ఎట్లా పెట్టండి? నేను వీడియో తీస్తాను, ఒక ఫోటో కూడా తీసాను.
ఫోటో కూడా తీసాను.
దాదాపు అక్కడే దా టెన్ థర్టీ లెవెన్ అట్లా అయింది. ఇంకా బయట టిఫిన్ చేసేసాం. ఇంటికి వెళ్ళిపోదామంటే ఇంకా సౌజన్య అక్క అన్నది ధార్వాడలో మ్యాంగోస్ మేళా ఉందంట, మనం ఇంటికి వెళ్ళి కాఫీ తాగేసి అటు నుంచి అటు వెళ్ళిపోదామంది. ఇంక వెళ్ళాక అప్పటికే ట్వెల్వ్ అట్లా అవుతుంది కదా, మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేసుకొని తిని ఈవినింగ్ ఫోర్ నుంచి పిల్లల్ని తీసుకొని వెళ్దామంది. ఇంకా అప్పటి వరకు ఈవినింగ్ వరకు అక్కడే ఉన్నాయి. మా బుడ్డ చూడండి, ఇంక సుజయ్ గారు చిన్నప్పుడు డ్రెస్ అంట అది, అది వేసింది స్నానం చేయించేసి. లోపల ఇంకా పూజ రూమ్లో మేము ఏదో పని చేసుకుంటున్నాం, ఇంక చపాతీలు అవి చేసుకుంటూ వంట పని చేసుకుంటున్నాం అనమాట. ఇది ఇంకా దేవుడి రూమ్లోకి వెళ్ళి మొత్తం కింద పడేసి రచ్చ రచ్చ చేసింది. ఇంకా అక్కేమో వద్దులే కదిలించి దాని పాటికి దాన్ని ఆడు ఆడుకోనివ్వు, ఆయిల్ అయితే కదిలించలేదు కాబట్టి అని అన్నది. ఇంకా అప్పుడు కాసేపు ఎందుకో వీడియో తీయబుద్ధి అయిందనమాట. అయితే రచ్చ రచ్చ చేసింది. ఇంకా పనమ్మాయి వస్తే పనమ్మాయి చెప్పి మొత్తం క్లీన్ చేయించేసామన్నమాట. ఇక లంచ్ చేసి ఈవినింగ్ హ్యాపీ వాళ్ళు వచ్చాక ఇద్దరిని తీసుకొని ధార్వాడ వెళ్ళి ఇంక ఇంటికి వచ్చి సెవెన్ థర్టీ ఎయిట్ అయింది అనుకుంటా ఇంటికి వచ్చేసరికి. సో ఇదండి వీడియో. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మ్యాంగోస్కి సపరేట్గా వీడియో తీయలేదు. అండ్ అవి పండాక అండ్ ఆ మ్యాంగోస్ సౌజన్య వాళ్ళ ఇంట్లో ఉంచాం, పండాక షేర్ చేసుకునేటప్పుడు ఆ వీడియో పెట్టేస్తాను సపరేట్గాను. చాలా బాగున్నాయి అనమాట. ట్వంటీ ఫైవ్ కిలోస్ టూ థౌజండ్కి ఏమో వచ్చినాయి. అవి బాగా పండాక సపరేట్గా వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. సో మీకు కనుక వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much friends. Bye bye, take care.
ಬರ್ತಾರಮ್ಮ, ಈಗ ನಮ್ದು ಜೂನ್ ಅಲ್ಲಿ ಗೊತ್ತಾಗತ್ತೆ. ಜೂನ್ ಅಲ್ಲಿ ಕ್ಯಾನ್ಸಲ್ ಬಂದ್ರೆ ರವಿ ಅಣ್ಣನು ಮನೆ ಚೇಂಜ್ ಮಾಡ್ತಾನೆ.